తెలంగాణ గెస్ట్ ఆఫీసర్ అసోసియేషన్ అదేవిధంగా నాలుగో తరగతి ఉద్యోగులు డ్రైవర్ల సంఘం టిఎన్జిఓస్ తరపున అందరికీ ఉగాది శుభాకాంక్షలు అదేవిధంగా రంజాన్ శుభాకాంక్షలు లేటుగా ఉగాది అయినా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ముందు వేదిక మీద నా పరిచయం చేస్తాం గెజిట్ ఆఫీసర్ల సంఘం ప్రధాన కార్యదర్శి వేలాద్రి గారు టీఎన్జిఓస్ బాధ్యులు పొడిని శ్రీనివాస్ గారు ఫోర్త్ క్లాస్ సంఘం బిక్కు గారు అదేవిధంగా దేవల సంఘం అధ్యక్షులు హక్కిం గారు ఉన్నారు ముఖ్యంగా మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఉద్యోగుల డిమాండ్స్ పైన గత రెండు మూడు నెలలుగా మేము ప్రభుత్వాన్ని కోరుతూనే ఉన్నాం మా డిమాండ్స్ రీసెంట్ కూడా తెలంగాణ గెస్ట్ ఆఫీసర్స్ కానీ మిగతా మా సోదర సంఘాలు కానీ కొత్తగా ఈ రెండు మూడు నెలలలో అన్ని సంఘాల పునరుకీకరణ పునర్నిర్మాణం ద్వారా మా సమస్యల పట్ల గత పది సంవత్సరాలుగా ఉన్న సమస్యల పట్ల ప్రభుత్వం స్పందన దాని మీద మాకు ఏమేమి క్లియర్ అయినాయి అనే దాని మీద చర్చించుకొని విశ్లేషణ చేసుకొని భవిష్యత్తులో వాటిని ఎట్లా సాధించుకోవాలి ఎంత నష్టపోయాము ఆ నష్ట నివారణ ఎట్లా వీటన్నిటి మీద అన్ని మా సోదర సంఘాలు గతంలో ఉన్న జేఏసీలో ఉన్న సుమారుగా నూట ఏడు సంఘాల భాగస్వామ్యంతో మేము చర్చించుకొని దాన్ని ఏ విధంగా పరిష్కరించాలని దాని మీద ప్రతిరోజు కూడా చర్చా వేదికల ద్వారా చేసుకుంటున్నాము అందులో భాగంగానే మా గిరిష్టాధికారి సంఘ పక్షాన్ని కూడా మొన్న నాలుగో తారీఖున ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ పెట్టి పదిహేను డిమాండ్లు మేము ఏకగ్రీవంగా తీర్మానం చేసి అటు రా ప్రధాన కార్యదర్శి గారికి అదేవిధంగా సబ్ కమిటీ త్రీ వన్ సెవెన్ సబ్ కమిటీకి వారితో పాటుగా త్రిసభ్య కమిటీ అని ఒకటి ఉద్యోగ సమస్యల పైన వారికి కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అందరికి కూడా అఫీషియల్ అందరికీ కూడా మేము మా నివేదికలు ఇవ్వడం జరిగింది ఇందులో మీరు గమనించాల్సింది ఏంటంటే పార్లమెంట్ ఎలక్షన్ దృష్ట్యా ఎంసీసీ ఫోర్స్లో ఉంది మాకు కొన్ని నియమ నిబంధనలు ఆ కోడు ఉండటం వల్ల మేము పూర్తిగా అన్ని విషయాలు మీకు చెప్పలేకపోవచ్చు కానీ ఈ మధ్య కాలంలో మీడియాలో వచ్చిన వాటికి మా మెంబర్లకి చెప్పాల్సిన బాధ్యత మీ ద్వారా మాకు ఉన్నది కాబట్టి ఈరోజు మేము మీ ముందుకు రావడం జరిగింది మేము ప్రతి సమస్య గత పది సంవత్సరాలుగా మా ఉద్యోగ సంఘ నాయకుల అయితేనేమి ఈ పది సంవత్సరాల్లో మేము పడ్డ బాధలు అయితేనేమి ఏకరూ పెట్టడానికి గంటలు పడుతుంది వందల సమస్యలు ఉన్నాయి అందులో డిఏలు ప్రధానంగా మేము డిఏ అన్నాం డిఏ దాని మీద మీకు క్లియర్గా చెప్పాలంటే ఒకటి ఏడు రెండు వేల ఇరవై రెండు నాటికే మాకు సుమారుగా ఇరవై ఇరవై నెలలది రెండు వేల ఐదు వందల కోట్ల బకాయి ఉంది ప్రభుత్వం నుండి రెండు వేల ఐదు వందల కోట్లు రెండో డిఏ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటికి పాతది కలుపుకొని నాలుగు వేల మూడు వందల కోట్ల బకాయి ఉన్నది అరియర్స్ మొత్తం క్యాష్గా మాకు ప్రభుత్వం ఇస్తే నాలుగు వేల మూడు వందల కోట్లు రావాలి ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికి ఐదు వేల నాలుగు వందల కోట్లు రావాలి జీపీఎఫ్లో కలవటం కలపటం లేదా రిటైర్మెంట్ అప్పుడు ఇవ్వటం లేదు పూర్తిగా రద్దు చేసి ఇప్పటి నుంచి క్యాష్ ఇస్తూ ఉంటాం కాకుండా మొత్తంగా యాజిటీజ్గా మాకున్న హక్కు ప్రకారం ప్ర ప్రభుత్వం ఇవ్వవలసిన డిఏ యాజిటీజ్కి ఇస్తే మూడు డిఏలు అది ఎప్పుడూ ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు కంటే ముందే ఐదు వేల నాలుగు వందల కోట్లు మాకు పెండింగ్ ఉన్నది తదుపరి రావాల్సిన ఒకటి ఒకటి రెండు వేల నాలుగుకి ఆ రోజుకి మాకు పది పాయింట్ తొమ్మిది రెండు వస్తుంది కలిపితే మొత్తం కలిపితే డిఏ మాకు అప్పుడేదో ఐఆర్ ఫైవ్ పర్సెంట్ అని ఇచ్చారు అంటే పదకొండు పర్సెంట్ రావాల్సిన డిఏ వదిలిపెట్టి చట్టబద్ధంగా రావాల్సిన డిఏ వదిలిపెట్టి ఐఆర్ ఇచ్చారు దానికి కూడా మేమేమి అనలేదు మాకు పెంచమంటున్నాం ఐఆర్ని పెంచమని అడుగుతున్నాం లేదు ఫిట్మెంట్ అనేది నలభై శాతం ఏమైనా అడిగాం ఉద్యోగులుగా మా హక్కు అది ఇది అంతా కూడా ఒకటి ఏడు రెండు వేల మూడు ఇరవై మూడు కంటే ఉన్న ముందు ఉన్న పెండింగ్ అప్పుడున్న మాజీ సంఘ నాయకులు ఇప్పుడు కొంతమంది చెబుతున్నారు అన్ని ఇమీడియట్గా చెల్లించాలి చెల్లించాలి బరాబర్ ఇప్పుడున్న ప్రభుత్వం ఉద్యోగులకు రావాల్సిన అన్ని రాయితీలు మాకు రావాల్సిన బకాయిలు అన్నీ కూడా మాకు చెల్లించాలి దానికి మేము ఉద్యోగులుగా పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ పూర్తయిన పిదప అన్ని సంఘాలతో జేఏసీగా ఫామ్ అవుతున్నాం అయిన తర్వాత కార్యాచరణ రూపొందించుకొని వన్ బై వన్ అన్నీ కూడా ఇందులో ఫైనాన్షియల్గా ఉండే ఉన్నాయి మేము అడిగినాట్లో నాన్ ఫైనాన్షియల్ ఉన్నాయి కొన్ని ఇమీడియట్గా క్యాష్ అవసరం లేకుండా కూడా మేము కాంట్రిబ్యూషన్ పెన్షన్ రద్దు చేసి పాత పెన్షన్ పునరుద్ధరణ చేయమన్నాం అది ఇమీడియట్గా క్యాష్ పోయేది ఏం లేదు అయినప్పుడు ఎంసీసీ అడ్డం ఉంది కాబట్టి మేము పూర్తిగా డిమాండ్ చేయట్లే ఇది ఇప్పటి సమస్య కాదు గత పది సంవత్సరాల్లో ఉన్న సమస్య అట్లనే ఇప్పుడు మేము దాని మీద కొట్టాలని సిద్ధంగా ఉన్నాం రాజీ లేని పోరాటం చేస్తాం మాకు గతంలో నాయకత్వం చేసిన నాయకులు ఇప్పుడు వచ్చి చాలా బకాయిలు ఉన్నాయి ఏం చేశారు మీరంతా నాయకత్వం చేసింది మీరే ఆ నాయకులు మేము చూటుగా ప్రశ్నిస్తున్నాం మీ ద్వారా మేమేం ప్రభుత్వాన్ని మాకు మా హక్కులు రాయితీల కోసం మేము కొల్లుడు కాం బరాబరి కొట్లాడతాం ఎలక్షన్ తర్వాత కొట్లాడతాం మాకు కొన్ని నియమ నిబంధనలు ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో పనిచేస్తున్నాం మేము కాబట్టి ఇప్పుడు మేము మాట్లాడలేకపోవచ్చు మా కార్యాచరణ మాకుంటుంది మేము యుద్ధం ఎట్ట చేయాలి రణరంగంలో ఎట్ట దిగాలను పోరాటాలు ఎట్ట చేయాలను మాకు తెలంగాణ ఉద్యమకాలంలో మాకు నేర్పిన విద్య మాకు అటనే ఉంది మేము నేర్చుకున్న విద్య అది ఒకటే కాకుండా మేము అడిగినట్లు ప్రభుత్వ ఉద్యోగులు కాంట్రిబ్యూషన్ పెన్షన్ దాంట్లో కాకుండా ఈహెచ్ఎస్ స్కీమ్ పదిహేను సంవత్సరాలు అయింది అది పేపర్లకే పరిమితమైంది ఈ రోజు వరకు అది కార్య కార్యరూపం దాల్చలేదు సింపుల్గా మేము ఏమన్నాం మా కాంట్రిబ్యూషన్ ప్రభుత్వ కాంట్రిబ్యూషన్ రెండు కలిపి ఆ ఉన్న ట్రస్ట్లో మమ్మల్ని భాగస్వామ్యం చేయమన్నాం మా డబ్బులుగా మేము కావిలు కాసుకుంటాం ప్రభుత్వానికి ప్రభుత్వం ఉంటుంది మేము ఇచ్చేవాడికి మా ఉద్యోగుల పక్షాన అది కూడా గత పదిహేను సంవత్సరాల పెండింగ్ అయినా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా సీఎస్ గారిని మేము అడిగాం ఇమీడియట్గా చేయండి రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ కానీ సిపిఎస్ రిటైర్ అయిన వాళ్ళు కానీ తర్వాత ఎక్కువ మెడికల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా అటు క్యాష్ రాకుండా ఇటు రిఎంబర్స్మెంట్ లేకుండా ఇబ్బంది పడుతున్నారని దానికి మా మాజీ మాజీ నాయకులు ఇమీడియట్గా చెల్లించాలి మా పోరాటం మేము చేసుకుంటాం మాకు తెలుసు మా ఉద్యోగులను ఎట్లా కాపాడుకోవాలి ప్రభుత్వం మీద ఎట్ట యుద్ధం చేయాలి ఎట్ట సాధించుకోవాలి ప్రజలకెంత ఉపయోగపడాలనేది దాంతోపాటుగా పైకంతో సంబంధం లేకుండా ఏపీ కేటాయించిన నూట నలభై నాలుగు మంది అటు నుంచి వచ్చిన ప్రభుత్వం ఆమోదం పొందిన వాటిని ఇమ్మీడియట్గా చేయమని కూడా సిఎస్ గారికి మేము రిపేషన్ ఇవ్వడం జరిగింది వాటితో పాటుగా మేము కొత్తగా ఎన్నికైన తర్వాత మేము ప్రభుత్వంతో పోరాడి విలాడి చర్చించుకొని మూడు వందల పదిహేడు జీవో పైన రివ్యూకి కమిటీ ఎంచుకున్నాం అది కమిటీది కొన్ని ఇప్పుడు ఎంసీసీ అడ్డ ఉంది కాబట్టి కొద్దిగా స్లోగా నడుతుంది దాన్ని కూడా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం అందులో కూడా రాజీ లేని పోరాటం మేము చేస్తాం ఉద్యోగుల మధ్య టీఎన్జిఓస్లో ఒక గ్రూప్కి టీజీఓస్లో ఒక గ్రూప్కి మమ్మల్ని రాజకీయాల్లోకి లాగొద్దు మేము రాజకీయ పార్టీలకి అనుబంధం కాదు ఉద్యోగులు ప్రభుత్వం కింద పనిచేస్తున్నాం ప్రభుత్వం ద్వారా సాధించుకుంటాం ఏదన్నా మాకు ఇంకా రిటైర్ అయిన వాళ్ళు సంఘం వదిలిపెట్టిపోయిన వాళ్ళు పొలిటికల్ పార్టీలో ఉన్నవాళ్ళు మాకు లీడ్ చేయాల్సిన అవసరం లేదు మాకు నేర్పాల్సిన అవసరం లేదు మేము లేకపోయినా ఉద్యోగులకు నాయకత్వం మేము లేకపోయినా మా ప్రాథమిక సభ్యులు కొట్టాడగలరు కాబట్టి దాన్ని గమనించుకోవాల్సిందిగా మీ ద్వారా వారికి తెలియజేస్తున్నాను ఇది ఒకటే కాకుండా మేము అడిగింది వైద్య ఆరోగ్య శాఖ సంబంధించిన నూట నలభై రెండు జీవులు కూడా పునఃక్షమించామని అడిగాము వైద్య ఆరోగ్య శాఖ సంబంధించింది అందులో కూడా క్యాష్తో పెద్దగా అయ్యేది లేదు దానికి కూడా ఎంసీసీ పరిధిలో ఉంది కాబట్టి కొద్దిగా పెండింగ్లో ఉంది దానిమే కూడా ఇట్లాంటి సమస్యల కోసం మేము కొట్లాడి కొత్తగా ఎన్నికైన సంఘాలు ఈ మాజీ నాయకులు కాకుండా త్రిసభ్య కమిటీ నేర్పించుకున్నాం గవర్నమెంట్ తోటి ఆ కమిటీ ఆ కమిటీలో దివ్య మేడం గారు కూడా ఉన్నారు మన ఖమ్మంలో చేసేళ్ళారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో పనిచేస్తున్నారు వారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం మేడం కూడా ఏం చెప్పారు మీ ఉన్న సమస్యలు ఇవ్వండి ఎంసీసీ పరిధి దాటగానే మొదలు పెడదామన్నారు అంటే మేము ఎవరూ ఖాళీగా లేము ఉద్యోగ సంఘ నాయకులుగా ఉద్యోగులుగా మా బాధ్యత మేము నిర్వహిస్తున్నాం వాటితో పాటుగా కొత్తగా ఏర్పడిన జిల్లాల్లో పాత జిల్లాల్లో ఏదైతే కేడర్ స్ట్రెంత్ ఉందో ఎట్లయితే ఐరార్కీ సిస్టమ్ ఉందో ఆ సిస్టమ్ ప్రకారం స్ట్రెంత్ని కూడా పెంచాలని చెప్పాం కొత్తగా నోటిఫికేషన్ కావాలని కూడా అడిగాం ఇవన్నీ ప్రతిరోజు కన్సర్న్ అధికారులను కలుస్తున్నాం మా నివేదికలు ఇస్తున్నాం చర్చిస్తున్నాం సాధారణ బదిలీ గురించి కూడా మేము అడిగాం ఎలక్షన్స్ కోడ్ వల్ల కొన్ని అడ్మినిస్ట్రేటివ్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కాబట్టి కొంతమందిని పక్క జిల్లాలకి కొంతమంది దూరం జిల్లాలకు కూడా జరిగింది ఎలక్షన్ కమిషన్ ఆమోదంతో ఇది అయిన తర్వాత ఎంసీసీ కోడు గడువు ముగిసిన పిదప ఈ ఎలక్షన్స్కి సంబంధించిన బదిలీలని దృష్టిలో పెట్టుకోకుండా సాధారణ బదిలీలని కౌన్సిలింగ్ పద్ధతిలో చేయాల్సి ప్రభుత్వం కోరడం జరిగింది ఇవన్నీ బదిలీలు చేయాలి రిటైర్ అయిపోయిన వాళ్ళు ఏదంటే పెన్షనర్ సంఘం గురించి మాట్లాడాలి మా పెన్షనర్స్ సంఘం ఉన్నారు సీనియర్లు సీనియర్ సిటిజన్లు వారు పర్ఫెక్ట్గా తయారు చేస్తున్నారు నివేదికలు ఇస్తున్నారు ఎక్కడ మనం నష్టపోతున్నామని మేము వారితో పాటుగా వారి అడుగు జాడల్లో నడుస్తాం అంతేగాని జాబ్ వదిలిపెట్టిపోయి పొలిటికల్ పార్టీల్లో చేరిన పిరప ఉద్యోగ సంఘాలని విడదీయాలని మమ్మల్ని అనవసరంగా ఎంసీసీ కోడ్ పదిలోకి తెచ్చి అది కూడా ఇబ్బంది పెడుతున్నారు కొన్ని చోట్ల మేము విజ్ఞప్తి చేస్తున్నాం రాజకీయ పార్టీలకి మమ్మల్ని రాజకీయాల్లోకి లాక్కండి మీరు బలవంత పెట్టి మమ్మల్ని మీ దగ్గర పిలిపించి మేము సస్పెండ్ చేయమకండి చేయమాకండి మా ఉద్యోగులను కూడా కోరుతున్నాం ఎంసీసీ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది మనం అందరం ఎలక్షన్ కమిషన్ పరిధిలో పనిచేస్తున్నాం చాలా జాగ్రత్తగా ఉండండి మీ ద్వారా మా ప్రతి ప్రాథమిక సభ్యులకు తెలియజేస్తున్నాం ఇది ఒకటే కాకుండా ప్రస్తుత పిఆర్సీలో మాకు ఇచ్చిన ఫిట్మెంట్ నలభై శాతం అడుగుతూ పాత పిఆర్సీలో చేయని వాళ్ళు చేసుకోలేని వాళ్ళు కొన్ని తప్పుడు ఆరోపణలతో సస్పెండ్ అయిన వాళ్ళు మెడికల్గా ప్రాబ్లం ఉన్నవాళ్ళు అమెరికా పోయిన వాళ్ళు రకరకాల కారణాలతోటి ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళు దూర ప్రాంతాలు పోయిన వాళ్ళు పీఆర్సీ ఇంప్లిమెంట్ చేసుకోవాలి మేము అది కూడా అడిగాం గవర్నమెంట్ని మరొక మూడు నెలలు దాన్ని ఎక్స్టెండ్ చేయండి హెచ్ఓడీలకి జిల్లాలకి సెక్రటరేట్ దాకా ఒక సాధారణ ఎంప్లాయ్ రాలేడు కాబట్టి అని ఇవన్నీ కూడా ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది వీటితో పాటుగా ముఖ్యంగా మేము ఈ ఎలక్షన్స్లో మీ ద్వారా మా సభ్యులను అందరినీ కోరేది చాలామందికి అడుగుతున్నారంటే ఎలక్షన్స్లో ఎంసీసీ కానీ ఎఫ్ఎస్టీ కానీ ఎస్ఎస్టీ విఎస్టీ సెక్టరల్ ఆఫీసర్ ఎక్స్పెండేచర్ అబ్జర్వర్ నోడల్ ఆఫీసర్ తదితర డ్యూటీలు డ్యూటీలన్నిటికి కూడా మా ఎంప్లాయీస్ రకరకాల డిపార్ట్మెంట్ల నుంచి గెస్టెడ్ ఆఫీసర్లు ఎన్జిఓస్ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ టీచర్స్ అధ్యాపకులు ఆచార్యులు అందరూ పనిచేస్తున్నారు ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకంగా కాకుండా కామన్గా రెమ్యునరేషన్ అనేది మీ డిస్క్రిషన్ కాకుండా ఎలక్షన్ కమిషన్ వాళ్ళ ఆర్డర్స్ ప్రకారమే ఇవ్వాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ గారికి ఇవ్వడం జరిగింది మీ అదే అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారు కూడా ఇచ్చాం దాని గందరగోళ పరిస్థితి స్టేట్మెంట్ క్రియేట్ చేయకుండా క్లారిటీగా ఇవ్వమని దాన్ని కూడా మీ ద్వారా మా సభ్యులకి అదేవిధంగా ప్రభుత్వానికి కూడా చెప్తున్నాం ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్లో చేసిన డ్యూటీస్కి ముప్పై మూడు జిల్లాల్లో రకరకాలుగా కాకుండా ఒక యూనిఫామిటీగా ఒక దగ్గర అసలు ఇవ్వట్లేదు ఒక దగ్గర హాఫ్ మంత్ శాలరీ ఇస్తున్నారు ఒక దగ్గర ఫుల్ మంత్ శాలరీ ఇస్తున్నారు కొన్నిటికి ఇస్తున్నారు కొన్నిటికి ఇవ్వట్లేదు యాజ్ పర్ రూల్ ఇవ్వమని చెప్పేది మీ ద్వారా కోరుతూ ఆ ఇచ్చేవాళ్ళు కూడా మా అధికారులే కాబట్టి ఎలక్షన్ కమిషన్ గారు ఆదేశాలను పాటించవలసిందిగా కోరుతున్నాం అవి కాకుండా ఈ మధ్య కాలంలో కొంత మాకు ఇబ్బందులు ఉన్నాయి మా ఎన్జిఓస్ కావచ్చు ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కావచ్చు గజిష్ట అధికారులు మండల స్థాయి డివిజన్ స్థాయి జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయిలో కూడా కొంతమంది కలెక్టర్ స్థాయి అధికారులు ఆ పై అధికారులు అనుచిత ప్రవర్తన అవమానకరంగా ఎంప్లాయీస్ ఇబ్బంది పెడతారు కొన్ని జిల్లాల్లో మేము అందరినీ అంటాం ఒక్కళ్ళిద్దరు పేర్లు చెప్పడం భావ్యం కాదు మా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి దాన్ని కూడా మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాం ఇవన్నీ మేము తీసుకెళ్లకుండా ఇంతకు ముందులాగా పబ్లిసిటీస్ చేసుకోవట్లేదు ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టి మేమేమి కాలంలో ఉద్యోగులను అడ్డం పెట్టుకున్న పునాదుల మీద మా చరిత్ర చరిత్రను సృష్టించుకోవాలని ప్రయత్నం చేయట్లేదు దాని మీద రాజ్యాలను స్థాపించుకోవాలని ప్రయత్నం చేయట్లేదు మేము ఉద్యోగుల కొరకే ఉన్నాం ఉద్యోగుల బాగోగులు వాళ్ళ యొక్క హక్కులు రాయితీల కోసం ఎంతవరకైనా పోరాడతాం వాటితో పాటుగా అన్నిటికంటే ముఖ్యమైనది పెండింగ్ బిల్స్ సప్లిమెంటరీ బిల్స్ అనేవి గత పది సంవత్సరాలుగా ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలుగా జీపీఎఫ్ మా డబ్బులు మేము దాచుకున్న డబ్బులు మేము సేవ్ చేసుకున్న డబ్బులు ఏపీజీ టీఎస్జిల్ఐ గ్రూప్ ఇన్సూరెన్స్ డబ్బులు ఇట్లాంటికి మా డబ్బులు మాకు ఇవ్వడానికి మా శాలరీ ఒక్కరోజు లేట్ అయితే సప్లిమెంటరీకి వెళ్ళిపోతుంది ఈఎల్స్ ఈ సప్లిమెంటరీ బిల్స్ అన్నీ సుమారుగా ఐదు వేల కోట్లు గత మూడున్నర సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నాయి వాటి మీద కూడా మేము క్లియర్గా ప్రభుత్వాన్ని రిప్రజెంటు చేసాం మీరు ఒక కేటగిరీ కలగా యాభై వేలు లక్ష లేదంటే ముందు జీపీఎఫ్ తర్వాత సప్లిమెంటరీ శాలరీస్ టీఏ బిల్స్ ఇట్లా ఒక కేటగిరీ కలగా ఇవ్వండి అని పర్ మంత్ మాకు ఐదు వందల కోట్లు కేటాయించండి ఎంప్లాయీస్కి లేదు మాకు రెగ్యులర్ శాలరీ శాలరీ అనేది సప్లిమెంటరీగా చూంచవద్దు శాలరీ బిల్ ఎప్పుడు చేసినా శాలరీ బిల్లే ఇది కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో అదేవిధంగా అక్కడ ఉన్న అధికారులకు ఇవ్వడం జరిగింది క్లియర్గా మేము ప్రతి దాంట్లో క్లియర్గా అన్నీ వన్ బై వన్ వన్ బై వన్ చెప్పుకుంటూ వచ్చాం అన్ని సంఘాలు క్రియాశీలకంగా పనిచేస్తున్నాయి ప్రభుత్వంతో చర్చిస్తున్నాయి ఈ మధ్యలో మా సంఘాల మధ్యన మా మాజీ మాజీ నాయకులు మాజీ నాయకులు వారు ఇంకా దీని సంఘాలను అడ్డం పెట్టుకొని తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగులు ఉద్యమకారులుగా ఉండి నిర్మించిన పునాదుల మీద ఇంకా వారేదో రాజ్యాలు స్థాపించాలని చూస్తున్నారు అది జరగదు జరగనివ్వం మాకు ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు మా ఉద్యోగుల ఉపాధ్యాయులు కార్మికులు గిరిజనులు పెన్షనల్స్ మధ్యన విభేదాలు సృష్టించవద్దు మేము సిద్ధంగా ఉన్నాం మా హక్కులు రాయితీల కోసం పోరాటాలకు సిద్ధంగా ఉన్నాం మా ఎప్పుడు కూడా పోరాటాలు చేయకుండా ఉద్యోగులకు ఎప్పుడు మా యొక్క రాయితీలు కానీ ప్రభుత్వం ప్రకటించిన కానీ ఏవి కూడా అమలు కాలేదు మేము చేసుకోగలుగుతాం మాలోనే వాట్సాప్లో గ్రూపులు పెట్టాం సంఘాల పేర్లతోటి పార్టీల పేరు ఎఫిక్సింగ్ ఫిఫిక్సింగ్ పెట్టి ఇవన్నిటిని కూడా దయచేసి మా సభ్యుల్ని కూడా ఎక్కడ కూడా యాంబిగిటి ఉండాల్సిన అవసరం లేదని మా సభ్యులకి అదేవిధంగా ఆ నాయకులకు కూడా మేము మీకు వ్యతిరేకం కాదు మేము ఎప్పుడు మీకు వ్యతిరేకంగా లేము ఉద్యోగుల జీవితాలతోటి ఆడుకోవద్దు మా భవిష్యత్తుని బ్రతుకుల్ని గత పది సంవత్సరాలు బజారు పాలు చేశారు ఇప్పటికైనా మా ఉద్యోగాలు మమ్మల్ని చేసుకునివ్వండి మా పోరాటాలు మమ్మల్ని చేసుకునివ్వండి మా హక్కులు సాధన మేము చేసుకుంటాం అడగండి మాతో కలిసి రండి మాకు మద్దతు ఇవ్వండి మీకు థ్యాంక్స్ చెప్తాం దండం పెడతాం కానీ మీ ఉద్దేశం అది కాదు మాకు ఆ క్లారిటీ ఉన్నది ఒరిజినల్గా ఉద్యోగుల పరంగా మాకు మద్దతు ఇచ్చి చేసేవాళ్ళు వాళ్ళెవరో మాకు తెలుసు వాళ్ళు మేము గుర్తించగలం కాబట్టి దయచేసి మా మధ్యన గందరగోళం సృష్టించొద్దని వారికి విజ్ఞప్తి చేస్తూ మా ప్రాథమిక సభ్యులకు కూడా ఈ విషయాల్లో ఆందోళనకు గురి కావద్దు అట్లానే మేము ఉద్యోగ సంఘాలుగా జేఏసీలుగా రాజీ లేని పోరాటమే చేస్తాము ఎట్టి పరిస్థితిలో వెనక్కి తగ్గే అవకాశమే లేదు మమ్మల్ని నిలబెట్టడానికి మీకు ఎప్పటికీ ప్రాథమిక సభ్యులుగా మీకు రైట్ ఉన్నది ఎలక్షన్స్ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా చేసుకుంటాం మా ఎలక్షన్స్ పునర్నిర్మాణం పునరేకీకరణ అని చెప్పాం దాని ద్వారానే నడుస్తాం ఇంకా అవి కాకుండా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పర్మనెంట్ అది ఒక ప్రాసెస్ ప్రకారం ఎప్పటి నుంచో నడుస్తుంది అది రెండు వేల ఇరవై నాటికి నాలుగు సంవత్సరాలు పూర్తయిన వాళ్ళకి గత పది సంవత్సరాల నుంచి నడుచుకుంటూ వస్తూనే ఉంది కొన్ని కోర్టు కేసులు ఉన్నాయి వాళ్ళని రెచ్చగొట్టడం అవి కాకుండా ఈహెచ్ఎస్ స్కీమ్ అని సెక్రటరియట్లో ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ హిందీ స్థాయి ఉద్యోగులు తపాసులు కాల్చుకున్నారు ఈ మధ్యకాలంలో సంఘాలుగా ఏర్పడి వారికి అవమానం ఎక్కడ జరిగింది అవమానం ఏ ఏపీ నుంచి తెలంగాణ కూడా నాలుగో తరగతి ఉద్యోగులు ఈ మధ్యన వచ్చి జాయిన్ అయ్యి ఉద్యోగ సంఘ నాయకులతో టపాసులు కాల్చుకున్నారు ఇట్లాంటి లేనిపోని ఇష్యూలు స్పౌజ్ కేసు హస్బెండ్ వైఫ్ విషయంలో గత పది సంవత్సరాలు జరిగిందా దాని మీదే కదా త్రీ వన్ ఇవో వాయులేషన్ అయింది దాని మీదే కమిటీ నేసారు దాని వెబ్సైట్ కూడా ఓపెన్ చేశారు వెబ్సైట్లు అన్ని అప్లోడ్ చేస్తున్నాం ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల ఓపెన్గా చెప్పడానికి లేదు కాబట్టి ఇవన్నీ ఎంప్లాయీ సంఘాల ద్వారా మా ప్రాథమిక సభ్యులకు చేరట్లేదు కంపాజిటెంట్ అపాయింట్మెంట్ దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారు కంపాజిట్ అపాయింట్మెంట్ నిరంతర ప్రక్రియ దాంట్లో టీఎస్పిఎస్సి ద్వారా డైరెక్ట్ రిక్రూట్ కోసం ఈ మధ్య కాలంలో గత పది సంవత్సరాలు చదివి కూడా రిక్యూట్ చేస్తూ చేస్తూ కొన్ని అందులో ఉన్న పోస్టుల కోసం కొన్ని రోజులు ఆపారు అది కూడా పోయిన సంవత్సరం అది నిరంతర ప్రక్రియ వాళ్ళ మధ్యలో గందరగోళం అపాయింట్మెంట్ ఇది నాలుగు డిఏలు అని చెప్పడం నాలుగో డిఏ పిఆర్సీలో కలుస్తుంది గత పిఆర్సీ కంప్లీట్ ఇచ్చింది ఐదు పర్సెంట్ ఫిట్మెంటు మేము ఏదో ఇప్పుడు ఇప్పిస్తాం మేము ఇప్పుడే వస్తుందని చెప్పట్లేదు పోరాడుతాం తెచ్చుకునే వారికి కలబడతాం చర్చిస్తాం సైంటిఫిక్గా విశ్లేషించి చూపిస్తాం ప్రభుత్వానికి ఇది ఒకటే కాకుండా లాస్ట్గా చెప్పేది ఏంటంటే ఎంప్లాయీస్కి ఉన్న సెల్ఫ్ రెస్పెక్ట్ తెలంగాణలో లేదు అనేది అది ఒకటి క్రియేట్ చేస్తున్నారు అంతర్గతంగా అందరికీ మీకు మాకు వారికి అందరికీ తెలిసిందే గత పది సంవత్సరాల నుంచి తెలంగాణ ఎంప్లాయీస్కి సెల్ఫ్ రెస్పెక్ట్ లేదు ఇప్పుడు బహిర్గతంగా మీరు అంటున్నారు మేము కోరుకున్నది కూడా అదే మేము పది సంవత్సరాల్లో పోగొట్టుకున్న మా సెల్ఫ్ రెస్పెక్ట్ ఇప్పుడు రావాలని దానికోసమే ఈరోజు మీడియా ముందు రావడం జరుగుతుంది ఇట్లాంటివి చాలా ఉన్నాయి చెప్పుకోకపోతే చివరిగా మీ ద్వారా మా ప్రాథమిక సభ్యులకి మా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక గెజిటెడ్ పెన్షనర్స్ ఉద్యోగ కమ్యూనిటీకి సంఘాలని వదిలిపెట్టి సంఘాల మీద అభివృద్ధి చెంది బయటికి పోయి ఈరోజు మళ్ళీ వీటిని విడగొట్టడానికి ప్రయత్నం చేసే వారి మాటలు నమ్మొద్దు మన సమస్యల పట్ల రాజీ లేని పోరాటం చేద్దాం ఎంసీసీ కోడ్ అడ్డం ఉన్నది కాబట్టి ఇది అయిన తర్వాత మనం ఇచ్చిన రిప్రజెంటేషన్ అన్నింటి మీద కూడా కార్యాచరణ రూపొందించుకుందాం మందు మనం దిశ వెనకాడద్దు అందరినీ కూడా ఏకీకరణ కావాల్సిందిగా ఈ లోపుగా మన సంఘాల పునర్నిర్మాణం చేసుకోవాల్సిందిగా కోరుతూ మీ అందరికీ మరొకసారి ఉద్యోగ కమ్యూనిటీ పక్షాన ఇక్కడికి ఎండలో కూడా వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం ఎక్స్ప్లెయిన్ లేకుండా ఉద్యోగుల నాయకులే రెండు పక్కల నడిపించి ఆ సిస్టమ్ నడిచింది కాబట్టి మా ఉద్యోగులకి ఎలక్షన్ ఎంసీసీ గురించి పూర్తిగా కొంత అవగాహన రాయించడం వల్ల వెళ్ళారు నష్టపోయేది చివరికి ఎవరు మా ఉద్యోగులే అది గమనించాలా రాజకీయ నాయకులు గమనించాలా మా ఉద్యోగులు గమనించాలి మేము చెప్పేది ఒకటే ఎలక్షన్ కమిషన్ పరిధిలో పనిచేస్తున్నాం జాగ్రత్తగా ఉండాలి రాజకీయ పార్టీలు మనకు సంబంధం లేదు ఇప్పుడు జరిగింది జరిగి ఉండవచ్చు ఇక నుంచేనా నాట్ ఓన్లీ ఒక ఉద్యోగ కమ్యూనిటీ యావత్ తెలంగాణ ఉద్యోగులు అందరూ కూడా గతంలో దీనిపైన నియమ నిబంధనలు అది మనం చెప్పడానికి రాదు నోటితోటిది అది మీకు తెలుసు మాకు తెలుసు ఆ సిస్టమ్ అట్లా నడిచింది అది కరెక్ట్ కాదు సిస్టమ్ సిస్టమ్ ప్రకారం అడవాలి అదే మేము కోరుకునేది అది చెప్పడానికే ఈరోజు ఇక్కడ పెట్టింది జరుగుతుంది జేఏసీ అయిన తర్వాత అన్ని సంఘాలు ఉద్యోగులు ఉపాధ్యాయులు కార్మికులు గెజిటల్ అధికారులు పెన్షనర్సు ముఖ్యంగా మాకు పెద్ద దిక్కు పెన్షనర్సు వారు కిందన్న అవుట్ సోర్సింగ్ టెంపరీ కాంట్రాక్ట్ చాలామంది ఉన్నారు ఐకేపీ ఉన్నారు సెల్పు ఉద్యోగులు ఉన్నారు ఈజీఎస్ ఉద్యోగులు ఉన్నారు ఆశా వర్కర్స్ ఉన్నారు అంగన్వాడీ టీచర్లు ఉన్నారు అందరినీ కలుపుకునే అటు ఆర్టీసీ కార్మికులు ఉన్నారు ఉద్యోగ ఉద్యోగ కమ్యూనిటీని మొత్తం కలుపుకొని రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ కొంత కన్సిస్టెన్సీ ఉండొచ్చు ఉన్నా అవి లేకుండా చేసే సమస్యలను ముందు చేస్తూ బడ్జెట్ పర్మిట్ చేసిన నుంచి మాది కూడా క్లియర్ చేయమనే కానీ మాకు గ గత పది సంవత్సరాలు జరిగింది ఏంటి ప్రజల్లో మమ్మల్ని బదనాం చేస్తూ రూపాయి ఇచ్చి పది రూపాయలు ఇచ్చినట్టుగా పది రూపాయలు వంద రూపాయలుగా చూంచి కళా జిరాక్సులు డబ్బులు తీసి పెట్టినట్టుగా మమ్మల్ని అవమానపరిచారు అది జరగకూడదనేది మేము కోరుకున్నది